హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీకు ఎవరిని అడగాల్సిన పనే లేదు, అడ్రస్ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మీ ముందుకి ఆల్ కార్స్ మన దగ్గర ఏమి ఉన్నాయో అన్ని ఆల్ కార్స్ సమ్మర్ స్పెషల్గా ఒక చిన్న తగ్గింపు ఆఫర్లు ఆఫర్లో పెట్టడం జరిగింది. సమ్మర్ స్పెషల్గా ఓన్లీ సండే, రేపు మాత్రమే, రేపటి వరకు మాత్రమే స్పెషల్ ఆఫర్ కింద ఫైనల్ ప్రైజులు చెప్పబోతున్నాం. చాలా తక్కువ ధరలో తగ్గించి పెట్టబోతున్నాం. మామూలు టైంలో మాత్రం ఉండదు, ఓన్లీ సండే స్పెషల్ మాత్రమే. అయితే మొదటిగా ఫస్ట్ కార్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్. ఇది రెండు వేల పంతొమ్మిది, కేవలం ముప్పై వేలు మాత్రమే తిరిగింది. విఎక్స్ఐ టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. కేవలం ఐదు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే, ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు మాత్రమే, ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఒక్క నిమిషం, ఇదే ఇదే కానా మీకు? ఉండండి ఉండండి, ఇక ఇద్దాం రా అన్న, ఇవ్వండి తీసుకో. ఈ అన్న గుర్తుందా అన్న, మనం మొన్న షిఫ్ట్ కార్ ఇచ్చాము. అన్నని అడుగుదాము ఎట్లా ఉందో, ఎట్లా ఉందన్న వెహికల్?
Swift two thousand thirteen కార్ ఎక్సలెంట్గా ఉంది. యాక్చువల్గా నేను Jagan car Bazar లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఫాలో అవుతున్నా. ఇది ఫాలో అవ్వకుండా కూడా నేను చాలా కార్ డీలర్స్ దగ్గరికి వెళ్ళాను, కానీ అక్కడ రేట్స్ ప్లస్ వాళ్ళు అక్కడ ఓనర్ని కూడా డైరెక్ట్ కంపేర్ చేయరు. ఈవెన్ ఇక్కడ జగన్ గారి దగ్గర ఎట్లా అంటే డైరెక్ట్ ఓనర్ ఉన్నా లేకున్నా ఫస్ట్ జెన్యున్గా మొత్తం కంప్లీట్గా vehicle A to Z positives negatives చెప్తారు ముందే, మనం కార్ తీసుకునే ముందే టెస్ట్ డ్రైవ్ చేపిస్తారు, వన్ డే పర్మిషన్ కూడా ఇస్తారు వెహికల్కి మనం పేమెంట్ చేసిన తర్వాత. సో నేను ఏదైతే వెహికల్ తీసుకున్నానో ఈవెన్ నేను ఒక టూ త్రీ మెకానిక్స్కి చూపించిన, ఎక్సలెంట్ వెహికల్ మంచి రీజనబుల్ రేట్లో దొరికిందని చెప్పారు. ఈవెన్ అన్న దాంతోపాటు నాకు ఆండ్రాయిడ్ అంటే టాప్ ఎండ్ మోడలే వచ్చింది, అందులో ఊఫర్ కూడా
ఊఫర్ ట్వంటీ ట్వంటీ థౌజండ్ అన్నకు ఊఫర్ ఉంది.
ఊఫర్ వచ్చింది. సో అది వాళ్ళు చూసుకోలేరు. నేను రేట్ కమిట్మెంట్ ఏదైతే ఇచ్చిండో ఈవెన్ దో అయినా ఆ కమిట్మెంట్ ప్రకారం నాకు ఇచ్చేసిండు,
యాక్చువల్గా ఆ ఊఫర్ మీకు రావాల్సిన లేదు, కానీ అయినా కూడా నేను మాట్లాడి అన్నకు ఇక రేట్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి పోనీలే కస్టమర్కి ఇచ్చేసేయండి అని ఓనర్తో కూడా మాట్లాడడం జరిగింది.
మాట్లాడించి చేయించారు.
ఇక ఆ రోజు ఇచ్చేసినాం ఇక అన్నకి, రేట్ అయిపోయింది కాబట్టి.
కానీ అంటే నాది జెన్యున్ రివ్యూ. ఇక్కడ మాత్రం వెహికల్స్ జెన్యున్ ప్రైజింగ్ ఉంటుంది. ఈవెన్ ఏమైనా సపోర్ట్ కావాల్సి వచ్చినా తను ఓనర్ తోటి అడిగి ఫైనల్గా ప్రైజు మనం ఏదైనా కొంచెం అడ్జస్ట్ చే అటు ప్రైజ్లో ఏదైనా బార్గింగ్ అడిగినా ట్రై చేయనీకి చూస్తారు. Hundred and ten percent support చేస్తారు. నాకు మాత్రం ఇక్కడ కారు తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా చాలా మందికి సజెస్ట్ చేసిన, ఇక్కడ వెహికల్స్ జెన్యున్గా ఉంటాయి, ప్రైజింగ్ జెన్యున్గా ఉంటుంది, అన్న కూడా జెన్యున్గా ఉంటాడు. సో అది నచ్చింది నా దగ్గర నాదే నాకు.
ఓకే, thank you అన్న, thank you compliment.
Thank you.
ఈ అన్న వచ్చి
Only మా మా ఏరియా వాళ్ళే త్రీ టు ఫైవ్ మెంబర్స్ ఇక్కడ వెహికల్ తీసుకున్నారు, నేను అందులో ఫిఫ్త్ పర్సన్.
వీళ్ళ ఫ్రెండ్స్ ఇంతకుముందు కూడా తీసుకున్నారు, వాళ్ళు రిఫర్ చేశారు. ఈ అన్న ఎందుకు వచ్చిండంటే వీడియో చేస్తుంటే సెకండ్ కీ కోసం వచ్చిండు.
రైట్, సెకండ్ అయిపోయింది రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, రిజిస్ట్రేషన్ కూడా నేనే దగ్గరుండి ఫోటోలు దింపుతా, రిజిస్ట్రేషన్ చేపిస్తే ఈ అన్న కూడా రిజిస్ట్రేషన్ చేయించిన అయిపోయింది.
ఫోటోలు
వెహికల్ ఎట్లా ఉంది అన్న కూడా తర్వాత చూపించుకున్నాడు. హ్యాపీగా ఉన్నారు కదా?
hundred and ten percent. Thank you.
Congratulations. ఇగోండి miss second key.
I'm very satisfied with Jagan car Bazaar, openly చెప్తున్నాను.
Okay ఓకే thank you అన్న, thank you
Thank you.
అన్న. చూసే ఓకే అన్న, బాయ్ అన్న. చూసారు అన్న, ఏదున్నా మనకు పర్ఫెక్ట్ ఉంటుంది అన్న, ఏదున్నా కూడా. ఎందుకంటే ఏ వెహికల్ అయినా నేను రాగానే పర్ఫెక్ట్గా చెక్ చేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వెహికల్లో క్వాలిటీ అనేది కాంప్రమైజ్ కాను నేను. క్వాలిటీ విషయంలో ఎప్పుడైనా క్వాలిటీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాను. మళ్ళీ ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే అన్న ఇది పని ఉందిగో ఇది పని ఉందా అని క్లియర్గా ఓపెన్గా చెప్పేస్తాను నేను ఏది ఉన్నా కూడా. అయితే ఇక ఇప్పుడు ఒక వెహికల్ చెప్పాను కదా, vehicle next vehicle Grand i ten. Next vehicle అన్న, ఈ వెహికల్ వచ్చేసి Grand i ten, Grand i ten top end variant, Grand i ten top end variant, Asta optional, seal టైర్లు ఉన్నాయి. ఎంత తిరిగిందంటే లక్ష పన్నెండు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పద్నాలుగు డీజిల్ వెహికల్. రేపటి ఆఫర్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు. నెక్స్ట్ వెహికల్ ఇది అయిపోయింది ఆల్రెడీ. ఇది ఎంత? ఇది రెండు వేల పన్నెండు. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో రెండు వేల పద్దెనిమిది పెట్రోల్ ప్లస్ ఎల్పిజి. కానీ పెట్రోల్ ఓన్లీ యూజింగ్, ఇప్పుడు ఎల్పిజి వర్కింగ్లో ఉందన్నారు కానీ కస్టమరు వన్ ఇయర్ నుంచి వాడట్లేదు. ప్రస్తుతానికైతే పెట్రోల్ మీద మాత్రమే రన్నింగ్ ఉంది. రెండు వేల పన్నెండు ఫైనల్ ప్రైస్, రేపటి ప్రైస్ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆన్లో ఉందా? ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్, డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, రెండు వేల పన్నెండు మోడలు. మీకు వెహికల్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి వ్యాగనర్ విఎక్స్ఐ, కేవలం పద్నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ టైర్లే ఉన్నాయి, ఏ టు జెడ్ షోరూమ్ ఎట్లా వచ్చిందో అట్లే ఉంది, చిన్న గీత కూడా లేదు. వెహికల్ ఓన్లీ ఫోర్టీన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఐదు లక్షల యాభై వేలు ఫైనల్ ప్రైస్. ఈ రోజే వచ్చింది. ఫుల్ వీడియో కూడా రేపు సండే కాబట్టి మండే రోజు మీకు అప్లోడ్ చేస్తా ఫుల్ వీడియో. నెక్స్ట్ వెహికల్, ఇదంతా తిరిగింది ఆగు. ఇట్రా ఇట్రా. ఆ. ఈ వెహికల్ వచ్చేసి Alto Alto V X I Alto eight hundred V X I రెండు వేల పంతొమ్మిది మోడల్, డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, రెండు లక్షల తొంభై వేలు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు Polo comfort line diesel vehicle, తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. అన్ని టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రమే మైనస్ ఉన్నది. రెండు వేల పన్నెండు మీకు రేపటి ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. I ten blue drive blue drive petrol plus L P G ఉంటుంది. రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, రెండు లక్షల పదివేలు మాత్రమే. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఈకో సిఎన్జి ప్లస్ పెట్రోలు, రెండు వేల పంతొమ్మిది మోడలు, నాలుగు లక్షల ఇరవై వేలు, అరవై వేలు మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది పెట్రోల్ ప్లస్ ఈ C N G, five seater A C, five seater A C అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ సీట్ కూడా వేశారు, ఎయిట్ సీటర్ లాగా మార్చారు. మీకు నాలుగు లక్షల ఇరవై వేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ ఐటెన్ రెండు వేల పద్నాలుగు sports petrol vehicle, second owner vehicle అండి. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం రెండు లక్షల తొంభై వేలు మాత్రమే. రెండు వేల పద్నాలుగు గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ రెండు లక్షల తొంభై వేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్, పెట్రోల్ వెహికల్ ఓన్లీ. ఈ వెహికల్ కేవలం డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది, రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పదమూడు పద్నాలుగు registration, petrol vehicle. Next vehicle. ఈ వెహికల్ వచ్చేసి WagonR petrol plus L P G two thousand nine model వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్లో ఉన్నాయి, కంపెనీ ఫిట్టెడ్. ఇక ఈ వెహికల్ ధర వచ్చేసి లక్ష యాభై ఐదు వేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Ciaz Z D I plus top end diesel vehicle, రెండు వేల పదిహేను మోడల్ వచ్చేసి, అంటే రెండు వేల ముప్పై వరకు వ్యాలిడిటీ ఉంటుంది. కేవలం ఐదు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. రెండు వేల పదిహేను Z D I plus Ciaz diesel vehicle ఐదు లక్షల ఇరవై వేలు మాత్రమే, ఇరవై ఐదు వేలు మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ రెండు వేల పదకొండు నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఆ, రెండు లక్షల ఇరవై వేలు పెట్రోల్ వెహికల్, రిట్జ్ రెండు వేల పదకొండు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ విఎక్స్ఐ టాప్ ఎండ్ రెండు వేల పన్నెండు, కేవలం రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి Duster R X Z one ten P S, six gears ఉంటాయి, top end, two air bags కూడా వస్తాయి, అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. కేవలం మూడు లక్షలు మాత్రమే, రెండు వేల పన్నెండు టాప్ ఎండ్ వెహికల్ అండి. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి డాట్సన్ గో టీ కొంచెం డాట్సన్ రెడిగో కంటే కొంచెం పెద్దది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. కొన్న వాళ్ళు ఆ, నాలుగు సంవత్సరాలు కలిసి వస్తుంది. కేవలం రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే. నెక్స్ట్ వెహికల్ ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. మీరు కూడా ఎవరైనా కార్లు అమ్మాలన్నా కూడా ఇదే నెంబర్కి మీ కార్ యొక్క ఫోటోలు పంపించండి, నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను. మీరు గూగుల్ మ్యాప్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేయండి, అంతే, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీకు ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు తక్కువ ధరలో తీసుకురావడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా friends, thank you so much.